ரெடியா? ரெக்கார்ட் பண்ணிக்க. Welcome to the
పోనీ పోనీ వీడియో కాల్ మాట్లాడాలి. ఎండ కొడతానందానా అయ్యారు.
ఏ పెట్టి
ఏమైందిరా?
జర్లే.
ఏమైంది ఏమైంది? ఆ? నువ్వేంది అది ఎట్లా తయారయ్యాను
అందంగా
తెలుసు, అది అది తెలుసు కానీ
కారు కూడా వన్నాడు పోడుతుంటే
అది అట్లా ఉంటుంది.
ఖర్చు తెచ్చుకున్నాడు వీడు.
ఎండ తీసుకొచ్చిన నీళ్ళు అవుతావా? నీళ్ళు
ఇక పట్టుకోరా.
చల్లనే
ఏ షీల్డ్
ఎల్లునైనా చల్లగైనా
ఇప్పుడు రెడీ రెడీ ఇక.
లారీ డ్రైవర్, బయట లారీ డ్రైవర్. పోదామారా?
మావాడు వేసి వేసిండు నాకు ఎగ్గు వేసే వేసి రా అంటే హన్మకొండ తీసుకోపోతారు, ఎందుకు రా అంటే చెప్తలేరు.
పదండి పదండి పోదాం.
ఎండనేమో మరీ దారుణంగా అంటే దారుణంగా కొడుతుంది. వీడియో ఇప్పుడు ఎట్లా వస్తుందో కూడా తెలుస్తలేదు, క్లారిటీ వస్తుందో లేదో తెలుస్తలేదు. వీడియో వేసే వేసి నాకు పోతే క్యాబ్ తప్ప ఏమి లేదు. వాడు వాడు చూసిరుగా, వాడంతా ఇప్పటిదాకా లోన్ ఇచ్చిండు, ఇప్పుడు ఆడేమో పెట్టి పెట్టిండు. ఇక ఆడిపోయినాక ఏమైతే చూద్దాం. అందరు మంచిగా బ్యాగ్ నీ కళ్ళు ఎట్లయినా చూపి తిర్రైనా స్పెట్స్ తెచ్చుకోవారా మరి? సమీర్ వేషం ఇప్పినావా? సమీర్ వేషం ఇప్పినావా? ఏమే ఏమైంది? క్యాప్ క్యాప్ కూడా అల్ల పెడుతుంది, చల్లగా ఉంటుంది.
నేను క్యాబ్ తీయ క్యాబ్ చెప్తున్నా, ఎన్నికలు చూస్తే షాక్.
ఎందుకు?
పోదాం బా.
చాలా బాగా ఆలోచిస్తుండు. చెప్పురా నీ బాధ ఏంటి, నీ మనోభావాలు చెప్పండి. ఎట్లా అనిపించింది షర్ట్లు?
టీ షర్ట్ టీ షర్ట్ ఒక్కటి దొరుకుతుంది.
టీ షర్ట్లు ఒకటి దొరుకుతలేదా? ఎందుకు దొరుకుతలేదు మరి? నాకు ఇది బాగాలేదారా? చూడురా ఇది బాగుంటుందిరా. వీనికి ఒక్కొక్కటి మంచి చూపు పెడితేనే వద్దంటాడు, అన్ని పిచ్చి పిచ్చి అని పడతాడు. ఇది బాగుంటుందా రేపు?
బాబా
ఎందుకురా నచ్చుతలేవారా? ఎందుకురా మరి
పైసలు అందుకని వస్తే పోడుదల పేమెంట్ కావు. ఏ పోరా అంటే ఫోన్ తీసి పక్క పడే.
ఇవన్నీ ఎత్తాలి ఏందో మరి.
జేబులో ఏమన్నా ఉన్నాయా?
మస్తున్నారా
అరే కాదురా, గాడు ఒకడు ఊకే అన్ని పాకెట్స్లలో పైసలు పెట్టి పోతాడు కదరా డీమార్ట్లో అక్కడిక్కడ. ఎలా దొరుకుతాయారా చూద్దాం.
దొరకడు మరి.
దొరకబడదా మ్యాన్ తో హంట్ హంట్ అన్నట్టు. మీకు చెప్పులు ఎక్కడ దొరకలేదారా? డీమార్ట్ దాకా రావన్నారా చెప్పులకి? ఏ ఊళ్ళో దొరకరా? ఊళ్ళో దొరకరా నీకు? ఇంకా వీనికి షార్ట్లు దొరకలే. వీడు డీమార్ట్ దాకా వచ్చి మరి చూస్తాడు హన్మకొండ డీమార్ట్కి వచ్చి. ఏందో మరి
నేను ఈడ పని చేస్తాను అర్థమవుతలేదు, ఏం చేస్తాను అర్థమవుతలేదు, అన్ని మడత పెడతాను.
వీడికి పని చేసేటోడు అందుకని మడత పెడతాడు. ఇంకా వీళ్ళకి ఎక్కడ చెప్పులు దొరకక వీళ్ళు ఇక్కడ దాకా వచ్చిళ్ళు. వీళ్ళకి వేరే పనులు లేవు. చెప్పులు ఆ బుట్ట రింపిలు, ఈ బుట్ట అవి కలర్లు ఏం మంచిగా ఉన్నాయో నాకు తెలియదు. ఇంకా ఇంకా ఇవన్నీ వేసిళ్ళు. ఎందుకురా ఇవి?
ఎందుకు బట్టలు ఎందుకు తీసుకుంటారు?
ఎందుకురా?
బట్టలు ఎందుకు తీసుకుంటారు
ఏమోరా నీకే తెలవాలి.
అంటే నువ్వు వేసుకో. ఆహా, నీ నీ వేరే కదా.
నాకున్నాయి ఇంకో చూడు, ఇంకో ఇంత మంచిగా రెడీ వచ్చిన వీళ్ళు ఎందుకున్నారో అర్థం కాదు. ఈ మోకాలు ఏమన్నా
ఈడు ఏడ రెడీ అయ్యాడు?
ఇంత మంచిగా ఉన్నాను.
మెడోలు ఉన్నావు నీ శుద్ధల పడి.
నువ్వు మేడం ఒక్క లెక్క ఉన్నావు. ఇంకో చూడు మేడం సీలో ఓపెన్ వాళ్ళే ఓపెన్ చేసిండు
డబుల్ ఎక్స్ఎల్ కదా అది, ఇద్దరు డబుల్ ఎక్స్ఎల్ కదా.
దొంగసాటి. ఇంకో సీల్ ఓపెన్ చేసి వీళ్ళే సుత్తాళ్ళు.
చూడు,
ఇంకో దొంగలు దొంగలు వాళ్ళు బాక్స్ ఓపెన్ చేయలేదు, వీళ్ళు బాక్స్ ఓపెన్ చేసి మరి సుత్తాళ్ళు. ఏం చెప్తాం మనం?
నేను ఒక్కటన్నా కొనుక్కుంటాను.
వీడు చూడు, వీడు సేమ్ అట్లనే ఉన్నాడు.
అరే డబ్ అరే డబుల్ ఎక్స్ఎల్ మస్తు పెద్ద అవుతుంది. తీసుకో ట్రై చేద్దాం. దొరికితే కొంటారు. అరే సుత్తి ఓంపారు అయిన రా.
సరిగా అంటే
వాడైతే భయపడి ఉరుకుతాడు దొంగలను వీడు. వీడు ఎందుకున్నాడు ఎంత కాదు.
మంచిగా వీడిని తీసుకోమన్నా డబుల్
వీడు ఏందో ఏందో పాయింట్ ట్రై అయ్యారు. అది బాగుంటుందన్న, నిజంగా బాగుంటుందన్న.
మోడల్ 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 మోడల్.
నీ చెయ్యి కూడా ఎక్కదురా.
ఏం మోడల్ ఏదో చెప్తాడు సార్ సార్ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి
ఇది ఎందుకు అలాకెళ్ళి తీసేసిండ్రా ఇది?
ఏది
ఏమో తెలుసు.
అరే ఇది కొనుక్కోవాలి. అరే నేను అరే నేను తీసుకున్నా బయట
ఈ నా కొడుకే అక్కడ పడేసింది, ఈ నా కొడుకు ఎక్కడ పడేసింది.
దీన్ని అక్కడ అక్కడ వేసేస్తున్నాం కదా, అక్కడ వేసేస్తున్నాం కదా వీని.
ఇదొకటి అగో. అరే ఏం చేస్తావు? గ్రౌండ్ అరది, గ్రౌండ్ అరది. స్పిన్ ఎత్తను.
ఏం చెప్తారు ఇద్దరు? వీళ్ళు ఏమనుకుంటారు ఏందో మరి. ఇది డిమార్ట్ అనుకుంటారు, ఇంకేమైనా అనుకుంటారు.
అరే అద్దురా అద్దురా. అరే
వీళ్ళని కూర్చుతారు ఇక ఒక్కసేపు అయితే.
వీడి మా వీడి బాధ వీనికే. ఆ బాలను సావదించాలు మనం ఉన్న పడితే మీద ఆ లైట్ వాళ్ళ తెంగంటారా సపరేట్గా. ఆ మీద లైట్ వాళ్ళ తెంగమ్మా. మరి మీద రావారా? పోరగాళ్ళ లెక్క ఆడుకుంటారు. ఆడెందుకున్నాడు తెలియదు, ఈడెందుకున్నాడు తెలియదు.
ఆడుకుంటారు. అవన్నీ తీరా తీరా అయినా తీరా నన్ను కాదురా, అయినా తీరా నన్ను కాదురా.
ఆ బుట్ట
అటు పోతా.
ఏమిరా మీరు?
అనిరుద్ధ్ దగ్గర జాయిన్ అవుతావా నువ్వు?
అరే రే ఇది స్పిన్ చేసేది
ఆ,
చూడండి ఫ్రెండ్స్,
ఓకే, ఇది కట్ చేస్తుంది, ఇది కట్ చేస్తా తీరా.
చూడండి ఇప్పుడే
ఆహా, నువ్వు అనిరుద్ధ్ దగ్గర జాయిన్ అవుతావా? ఇంకా
ఇంకా
అవన్నా?
ఆ
సరిపోతా ఏంటి
ఏది డబ్బు డబ్బు ఎందుకు?
డబ్బుతో తీసుకో, డబ్బుతో తీసుకో. ఆ డబ్బులు తీసుకో, డబ్బు పట్టు.
కాదు, నీకు ఏం కావాలి చెప్పు, నీకు ఏం కావాలి? ఇలా చెస్ ఇవన్నీ అంటే ఇదొకటి. ఏరోప్లేన్ కావాలా నీకు?
ఇది కూడా కొనుక్కో, ఇలా బిస్కెట్లు ఉంటాయి.
ఇగో ఇదంటే కారు కూడా కావాలా నీకు?
ఓ పాపం.
ఆహా,
ఏరోప్లేన్ అయ్యో, ఈ డబ్బుతో తీసుకున్నా.
ఇంకో జంప్స్ జంప్స్ వస్తుందా నీకు?
అరే అరే
మెయిన్ కదా
ఉన్నాయని ఎందుకు ఇస్తారా?
చాలు.
చాలా. ఇప్పుడు చాక్లెట్ మిస్ చేస్తున్నావు నువ్వు. చాక్లెట్ అదా
నువ్వు ఇక్కడ ఇవన్నీ పెట్టినావుగా.
బాబు?
ఎటు
మీ మమ్మీ తీసుకో, మలయాళం తీసుకుంటారు. మీ మమ్మీ తీపో. ఏమైంది?
ఎటు పోతాను?
ఇవైతే ఓకే, ఇవి ఓకే.
అరే వాళ్ళు దొరకలేరురా బాబు, ఆగమైండు. ఎటు పోయారు మీ వాళ్ళు? ఇగో ఇట్రా, ఇగో
ఇటు సైడ్ ఉన్నారు, ఇక్కడ ఇక్కడ. అరే చోటు,
ఇటు సైడ్ రా,
ఇక్కడ
ఇట్రా. ఎక్కడున్నా పాపం ఆగమైతా. తీసుకుంటారా అది? తీసుకుంటారా?
అరే ఇది బాగుందిరా. ఇంకో ఇది నీకే, ఇది చెప్తాను నీకే.
అది అది ఎవరిది? అది నాకేమో.
అరే తీసుకోరా.
ఇది కాకరకాయ చెట్టు.
చెట్టు చెట్టు వాడిపోయిందిరా. అరే చెట్టు చెట్టు వాడిపోయింది, చెట్టు వాడిపోయింది బ్రో అది. నువ్వు ఎందుకు అది తీసుకోడు?
ఇవన్నీ ఆటోలో డెకరేట్ చేసుకునేది.
అది కిడ్స్ కిడ్స్ వేర్ అట అది.
నెక్ దగ్గర చూసుకోవాలి, ఇట్లా నెక్ దగ్గర చూసుకో. అత్త వస్తుంది.
అది కిడ్స్ వేర్ అట సమీరు.
ఏ అత్తది.
కిడ్స్ వేర్ ఇది. కిడుసు కిడుసు.
ఏ అరే ఇది నేనే ఇది నేనే వేసిన నేనే వేసిన ఇది నేనైతే ఇలా.
ఇవెందుకు వేసిండ్రా? అయ్యో ఖర్చు ట్యాగ్ లేదేం లేదు.
ఇగో పంకు తీసుకొని వచ్చింది ఇలా పంకు.
అలా జేబులో పెట్టి తీసుకో, ఇంకా చూడరు.
ఇగో పంకు తీసుకొని వచ్చిన.
ఏ గింత మడత పెట్టిన తీసి జేబులో పెట్టుకో.
అరే లెక్కలు కొట్టురా.
అరే లెక్క ఒకటి సమీర్.
అరే లెక్కలు కొట్టుడు ఎందుకురా, వాడు కింద కొట్టడా?
రెండు వేలు అయితే మరి నేను చెప్పు చెప్పురా.
యాభై తొమ్మిది రూపాయలు నాలుగు దువ్వెండు కొమ్ కొమ్ కోమ్ కొమ్ము.
రెండు వందలు రెండు వందలు ఎంతరా?
అయ్యో ఖర్చు ట్యాగ్ లేదు ఏం లేదు.
మంచిగా ఖర్చు వేసేద్దాం అనుకుంటే ఇంటలేరు
మూడు వందలు రెండు వందలు
జేబులో పెట్టుకో.
వీళ్ళు. వీళ్ళ జేబులో పెడతారు పుచ్చుతాను వాడు.
జేబులో పెట్టుకో ఇంకేంది. మరి అల్లే పెడితే కూర్చోరా.
వాళ్ళు ఏం కాదురా.
ఐదు వందలు తొమ్మిది వందల యాభై.
This cold అద్దం కానీ కానీ అది కానీ కానీ
అర్థం యాంగులర్.
This called kerchief.
లెగ్రల్ లెగ్రల్.
లగ్లర్ బగ్లర్ వంగులర్.
అరే తొమ్మిది వందల యాభై.
అరే ఫ్లాష్ ఎత్తలేదు ఏమో మరి,
మా స్నాపుల్లో అయితే కొడితేనైతే వస్తాను కదా మరి.
లైటింగ్ ఉన్నది కాబట్టి వత్తలేదు అనుకుంటా. ఆ లైటింగ్ వల్లనే ఎత్తలేదు. డీమార్ట్లో మంచిగా అట్లా కొంతసేపు చిల్లర చేసినాం.
రెండు వేలు బట్టలు కొన్నాం, రెండు వేలు బట్టలు కొన్నాం.
ఎంత కొన్నావు? రెండు వేలు కాలే అయినాయి. అరా
నెయ్యి నెయ్యి పద్నాలుగు వందల,
నాయి పదమూడు ఎంతో అయినాయి.
నీ పదమూడు వందలు అని పద్నాలుగు వందలు యాభై అంటే వంద నూట యాభై రెండు వేలు అయినాయి.
రెండు వేల దగ్గరికి అయినాయి. మాగా తీసుకున్నాక బాధపడవుతాను, అట్టిగా పైసలు పోయినాయి అని. మరి ఫస్ట్ ఉండాలి కదరా నువ్వు అంటే, ఏ తీసుకోక తప్పదు కదా అని తీసుకున్నాం. ఇదేమో ఫ్లాష్ వస్తలేదు, మరి వీడియో ఎట్లా వస్తుందో. వాళ్ళేమో ముంగట పోయిరు, వాళ్ళకి సాగుతలేదు సాగుతలేదు. నీ శుద్ధల గుడి. ఇప్పుడే తిన్నాం, ఇప్పుడే పొద్దున్న నుండి మధ్యాహ్నం బయలుదేరినాం. మధ్యాహ్నం బయలుదేరి ఆడికి పోయేసరికి రెండో మూడో అయింది. తిన్నాక కొంచెం మంచి ఎనర్జీ వచ్చింది.
మరి మన ప్రయాణం అట్లా ముందు కొనసాగుతూనే ఉంటుంది. ఇవాళ I P L final match S R H versus
K K R
K K R.
K K R జిందాబాద్.
వాడు కేకేఆర్ అయితే నేను హైదరాబాద్ గెలవాలని.
ఏ మన కేకేఆర్ లేదు, ఏది లేదు, మన బెంగళూరు మామూలుగా ఉండదు మరి.
వంద అట్లా వంద ఆర్సీబీ, మనది హైదరాబాద్.
విరాట్ భాయ్
అట్లానే ఏం లేదు, మనం అందరికీ సపోర్టే. ఎందుకంటే ప్రతి దాంట్లో మన ఇండియా వాళ్ళు ఉంటారు కదా, అట్లా అని.
ఎర్ర అయితే మొన్న మ్యాచ్ గెలిస్తే ఇలా ఒక్కొక్కరిని శుద్ధర ఓడావు, కానీ మొన్న గెలవక మేము కొంచెం కాముసి ఉంటాను.
సుమతి రెడ్డి
మొన్న గెలిస్తే మాత్రం శుద్ధర ఓడావు ఒక్కొక్కరు.
అందరికి శుద్ధలే కూడా నిజంగా. పాపం విరాట్ కోహ్లీ చాలా బాధపడ్డాడు. ఆ వీడియోలు చూస్తేనైతే మస్తు బాగా అనిపించింది నిజంగా.
ఒక్కడే ఆడలేడు కదా ప్రతి మ్యాచ్లో ఒక్కడే ఆడి లాస్ట్కి ఇప్పటిదాకా ఇక్కడ దాకా వచ్చి ఒంటరి పోరాటం చేసిన అన్నట్టు.
అవు ఒక్కడే
ఇక
చాలా ఎక్కువ జల్లు గుంజుకొచ్చిండు మళ్ళా. అమ్మో
ఇప్పటికి కూడా వన్ రన్స్ బీట్ చేసిన వాళ్ళు లేడు. సెవెన్ ఫార్టీ వన్ రన్స్ ఇంకా ఇప్పటికి కూడా ఎవడు బీట్ చేయలేదు.
అవు
ఇక అంతే చేయలేరు అనుకో. మావాడు మొగోడు.
అంతే. కానీ విరాట్ కోహ్లీ అంటే విరాట్ కోహ్లీ.
ఎస్
పోదాం. ఇలా మనకాడ స్క్రీన్ పెడతారంటవా?
డౌటే చూడాలి.
స్క్రీన్ పెడితే అక్కడ స్క్రీన్ కాడ పోయి అక్కడ చూసి
స్క్రీన్ పెట్టకపోతే మేమే ఒక స్క్రీన్ పెడతాం. ఆ స్క్రీన్ మీకు లైవ్ ఉంటుంది. స్క్రీన్ అంటే ఏమో అనుకోకరు. Screen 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 iPhone screen projector పెడతాం మేము.
ఛీ, బూతులు బూతులు మాట్లాడతాడు నేడంతా. ఏ
స్క్రీన్ పెడతాం. చిన్నగా తను కత్తి అన్నావు నాకు నీకు కూడా వస్తలేదు.
మంచిగా శుద్ధ నిండా అన్న ఉన్నాక ఏడత్తా చెప్పు నవ్వు. అమ్మ ఈ శుద్ధల ఓడి
సుందరవాడి అట్లుంటది మార్కాస్ మనతో.
అంతే
ఏమన్నా మార్కాస్ కదా హైదరాబాద్ గెలుస్తుందంటవా?
పక్కా గెలుతుంది, గెల్ గెలుతుంది, కప్పు కొట్టుకొని పోతుంది.
చూద్దామా? ఇక కేకేఆర్లో వాడు ఓపెనింగ్ ఎక్కుతాడు. వాడు వాడికి హాస్య గ్రంథులు లేవు. వాడు నవ్వడు ఏడవడు. వంద కొట్టినా నవ్వడు, యాభై కొట్టిన వాడు నవ్వడు.
నిజంగా అసలు నవ్వడు
ఆడు వాడు ఆడు సునీల్ నారాయణ ఉన్నాడు. వాడు వాడు యాభై కొట్టినా బ్యాట్ లేపడు, వంద కొట్టినా బ్యాట్ లేపడు, నవ్వడు ఏడవడు. వాడు వాడు అసలు మనిషి మరి వాడు శుద్ధ కూడా తెలియదు.
శుద్ధల ఓడి వాని శుద్ధల ఓడి. ముంగట్ల ఎట్లా వస్తున్నాయి కాబట్టి మన ముఖం కొంచెం ఓకే.
అంటే దీన్ని ఫ్లాష్ ఎందుకు వస్తలేదు అంటే ఈ సెన్సార్ సెల్లు అంతే ఉంటుంది అనుకోని.
అరే సెల్లులు సెన్సార్ ఉంటాయి ఎక్కడన్నా?
ఐఫోన్ సెన్సార్ ఉంటుంది ఫోర్టీన్ ప్లస్ కుక్కడానికి, దాని ఒక స్పెషలైజేషన్ అది.
సరే పోనీ వీనికి ఒక్కడికే పెట్టించిండు అనుకుందాం. అరే లేర్రా, అరే కాదు ఇలా సుద్దలలో పడి ఎవ్వని కూర్చోవతలేదు, మెల్ల పోతలేరు ఎవ్వడు.
చాలా ట్రాఫిక్ ఉంది.
వాడు ఏడి లెగ్రేలు గాడు,
ఎకరాల ముందు
వాడు ముందట వేయండు. సరే పోదాం. అట్లా ఇప్పటిదాకా లైటింగ్ ఉన్నది కాబట్టి లైట్ రాలేదు.
నేను నీకు అందుకే చెప్పలేదు, దానికి కూడా తెలుసు చీకటైందా కాలేదు.
తెలుస్తుంది మరి ఇప్పుడు
అదే మరి సెన్సార్ గట్టినే ఉంటుంది.
సెన్సార్ అట వీడిని వీని సుద్దలో ఓడి పెట్టాలి నిజంగా. సరే బూతులు బాగా అవుతాయి, మళ్ళా కలుద్దాం మనం. ముందు పోయినాక కలుద్దాం. ఇక్కడ ట్రాఫిక్ బాగున్నది, వాళ్ళ పోలీసులు ఉంటే సుద్దలు ఓడి పెడతారు. వాళ్ళ లాడీలు వాళ్ళ చేతిలో కాకుండా మన సుద్దలు ఉంటాయి. సరే మళ్ళా కలుద్దాం.
వాళ్ళు పాదయాత్ర చేస్తారు
ఎవరు సాములా?
స్వాములు, వాళ్ళ కొండగట్టుకు పాదయాత్ర చేస్తారు.
ఇక్కడ నుంచి కొన్నాడక.
పోతారు పోతారు
వామ్మో,
నడుస్తారు.
వాళ్ళ కాళ్ళకి ఏమో కట్టుకున్నారు కదా. నేను అంతసేపు మాట్లాడినా అదేమో ఫోకస్ చేయాలి.
పో పో
మా ఫోకస్ అవుతుందా? ఓకే ఓకే అవుతుందట.
అవుతుంది అవుతుంది. ఆయన అంటాడు కానీ ఆయన తెలియదు అవుతుందా అవుతలేదు. అట్లా అన్నాడు, అవుతుందా అంటే అవుతుంది అన్నాడు. ఒకసారి నువ్వు ఒత్తుకో, నేను బండి పట్టుకుంటా.
ఏమో మరి ఇప్పుడైనా అవుతుందో లేదో. ఓకే సరే ముందైతే మన మనకాడ సర్కస్ అవుతుందట. ఆడికి పోయి కొద్దిసేపు చూద్దాం. ఆడికి పోయినాక మీకు కూడా చూపిస్తా చూడుర్రి. ఆడ కొద్దిసేపు బాధ ఉంటుంది, ఆహా ఆగమాగం ఉంటుంది. ఇది ఎట్లుంటుందో మరి చూద్దాం.